ఓం రం సహస్రారహం భట్ స్వాహా సుదర్శనాయ ఇదం.
యానందశూన్యే గలగరవలో వ్యాకులే బాహులే యజంగే జాయిత్యకుంఠే పరమదపరిహితి ప్రాప్తపత్యాం ప్రవాసముచ్ఛిద్యాజో బలిష్టం బలిజపదవనం యోధనావాదివిక్షోః దీక్షాం విప్రాణరూపాం స భవత కుశలం విష్ణే దీక్షరోధు.
ఓం రం సహస్రారహం భట్ స్వాహా సుదర్శనాయ ఇదం.
వ్యక్తముక్తా పాలలుజలదీరుద్ధో మహాధోరం యాదం బద్ధదారాజలహరిమలాకాశనీకాయకాంతో గంభీరారంభమంభస్తరమసురకులం వేదవిఘ్నం సర్వాధీన్ తారాంతే భూపురాధో రథశరణగదా శార్గఖడ్గాంగిదాశేంద్రేదం రోదదేవ స్ఫురతు కృతపదం లక్ష్మలక్ష్మీ సకస్య
ఓం రం సహస్రారహం భట్ స్వాహా సుదర్శనాయ ఇదం.
కబలగిరిధనోః కైటభారే రసస్తాదూర్ధ్వం మాసేన విద్ధే నరహరి వపుషో మండలే.
ఈరోజు హైదరాబాదు నందు సికింద్రాబాదు గౌరవ మందకృష్ణ మాదిగ ఇంటి దగ్గర బేడ బుడగ జంగాల సమస్య పైన ఒక సభ ఏర్పాటు చేసుకుంటున్నాం. తమరు చెప్పారు సార్, అనంతపురం జిల్లాకు వచ్చినప్పుడు రాష్ట్ర ముఖ్య కార్యకర్తల మీటింగ్లో 7, 8 తేదీలో మార్చి నెలలో పెట్టమని చెప్పారు. ఆ డేటు మాకు అన్ని మా గ్రామాలలో తిరగడానికి మాకు సమయం లేదు. కాబట్టి దయచేసి మాకు 28వ తేదీ కానీ 30వ తేదీ కానీ మార్చి నెల మాకు పొడిగించి మాకు డేట్ ఫిక్స్డ్ చేయాలని చెప్పి కోరగా అందుకు అన్నగారు స్పందించి 28వ తారీఖు మార్చి 28వ తారీఖున శుక్రవారం రోజు మనకు అవకాశం ఇవ్వడం జరిగింది. కర్నూలులో భారీ ఎత్తున సభ ఏర్పాటు చేస్తున్నాం. దాదాపు 5,000 మందితో ఈ సభను విజయవంతం చేయాలని చెప్పి అన్నగారు తెలియజేయడం జరిగింది. వీటి వలన అన్నగారు రావడం వలన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల దృష్టికి సమస్య పోతుంది. మీ డిమాండ్స్, మీ సమస్య ఎంత కడపత్రం చూసి అన్ని గ్రామాల్లో చైతన్యం చేసి ఈ కార్యక్రమం పెట్టడానికి కూడా అన్నగారు ఆమోదించడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న బుడగ జంగాన్ని ప్రజానికల్లా ముఖ్య ఉద్దేశం ఏందనగా, గతంలో కూడా 8/12/2002లో బుడగ జంగం విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో కోయలకుంట్లలో ఏర్పాటు చేసి గౌరవ మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో సభ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా జిల్లా బేడ బుడగ జంగం విద్యార్థి ప్రథమ సదస్సు కూడా 3/1/2002న ఏర్పాటు చేయడం జరిగింది. అది సునేని ఆడిటోరియం కర్నూలు నందు. ఈ విధంగా ఇది మూడో సభ గౌరవ మందకృష్ణ ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్నాం. గతంలో 2002లో ఏర్పాటు చేసిన సభలో, 2003లో పెట్టిన సభలో విజయవంతం అయ్యి మన సర్టిఫికేట్ సాధించడం జరిగింది. అన్నగారి రావడం వలన ఎస్సీ కమ్యూనిటీలో ఒక అత్యధిక పాత్ర పోషిస్తున్నటువంటి గౌరవ మందకృష్ణ మాదిగ అన్నగారు ఇట ఉద్యమ వీరుడు, అదేవిధంగా తెలుగు రాష్ట్రాలే కాదు ఇట ఢిల్లీ దాకా, గల్లీ నుంచి ఢిల్లీ దాకా మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్న వ్యక్తి, రాజకీయ నాయకులకు అందరికీ తెలిసిన మహోన్నత వ్యక్తి. అలాంటి వ్యక్తి ద్వారా మనం ఈ సభ పెట్టడం వలన మన సమస్య తొందరగా ప్రభుత్వం, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం దృష్టికి పోయి తొందరగా న్యాయం చేసుకునే విధంగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అందుకనే రేపు జరగబోయేటువంటి మార్చి 28, 2025న కర్నూలు నందు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న బేడ బుడగ ప్రజానికలందరూ కూడా, యువత, నిరుద్యోగి, విద్యార్థి, కుల పెద్దలు అందరూ కూడా తమ జాతి గురించి లక్ష రూపాయలు, కోట్ల రూపాయలు సంపాదించిన ఒక ఎత్తు, కుల ఆత్మగౌరవం గురించి సర్టిఫికేట్లు సాధించి మన పిల్లల యొక్క భవిష్యత్తుకు దశ దిశ చూపించడం ఒక ఎత్తుగా మీకు అభివర్ణించుకుంటూ, ఈ యొక్క సర్టిఫికేట్ పునాది సర్టిఫికేట్ లేకపోవడం వలన గత 20 సంవత్సరాల నుంచి మనం పడుతున్న పాటలు, ఇబ్బందులు అన్నీ కూడా మీ పిల్లలు చదివించే వాళ్ళకి ప్రతి ఒక్కరికి తల్లిదండ్రుల కన్నా పిల్లలు, తల్లిదండ్రులు పిల్లల కన్నా ప్రతి ఒక్క తల్లిదండ్రికి తెలుసు అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆ యొక్క లోటుని ఇంకా ఎప్పుడు మనం తీర్చాలంటే ఇలాంటి కార్యక్రమం మందకృష్ణకు మన జనసందోహం చూపించి తెలుగు రాష్ట్రాల్లో బుడగ జంగాలు కూడా ఇంత అన్యాయం జరుగుతుందా అని ఈ సభ ద్వారా మనం నిరూపించుకొని, ఇట కూటమి ప్రభుత్వం కూడా గౌరవ మందకృష్ణ మాదిగ అన్నగారు కూటమికి మద్దతు ఇచ్చారు. ఆయన మాట మేరకు కూడా గౌరవ ముఖ్యమంత్రి అయితేనే, డిప్యూటీ సీఎం మన పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి స్పందించి తొందరగా న్యాయం చేసే అవకాశం ఉంది. రాష్ట్రం నుంచి కేంద్రానికి పంపించినాక కేంద్రంలో కూడా అమిత్ షా గారి దృష్టికి, అదేవిధంగా మోడీ గారి దృష్టికి తీసుకుపోయి ఇది కేంద్ర ప్రభుత్వం దృష్టికి పోవాలంటే ఇది గౌరవ మందకృష్ణ మాదిగ నాయకత్వం ద్వారానే న్యాయం చేసుకోగలమని పలుసార్లు ఆంధ్రప్రదేశ్ బేడబుడగ సంక్షేమ సంఘం ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మన నాయకత్వంలో ఢిల్లీ నుంచి గల్లీ దాకా పోరాటం చేసి ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రుల ద్వారా కూర్చొని మన చర్చను పరిష్కరించుకునే విధానంలో నాయకత్వంలో మన ఆంధ్రప్రదేశ్లో, తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ లేకపోవడం కాబట్టి ఇది ఓన్లీ మందకృష్ణ నాయకత్వంలో మాత్రం ఇది న్యాయం జరగగలుగుతుంది. గతంలో కూడా మనకు న్యాయం జరిగింది కాబట్టి ఇప్పుడు కూడా 2025లో ఖచ్చితంగా న్యాయం చేసుకుందాం. అన్నగారు కూడా చెప్పారు, ABCD వర్గీకరణ అయిపోయినాక బుడగ జంగాలు ఆంధ్రప్రదేశ్లో న్యాయం చేస్తారన్నాడు. ఆయన మాట మేరకు ఇప్పుడు సభ ఏర్పాటు చేయబోతున్నాం. ఈ సభకు ఎలాంటి తారతమ్యత లేకుండా, ఎలాంటి స్వార్థాలు లేకుండా వేలాది మందిగా, లక్షలాది మందిగా తరలివచ్చి ఈ సభను విజయవంతం చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న బేడ బుడగ ప్రజానికల్లా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై బుడగ జంగం, జై జై బుడగ జంగం.
జై జై బుడగ జంగం.
ఇప్పుడు మీరు నారాయణ సార్ మీరు మాట్లాడండి.